ఇంకొక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఒక కప్ ఓట్స్కి ఒక వన్ అండ్ హాఫ్ యాపిల్ తీసుకున్నాను. ఈ ఓట్స్ని పౌడర్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను. గిన్నె ఏంటి అలా ఉందనుకోవద్దు, ఆల్రెడీ ఇందాక చాక్లెట్ కుకీస్ చేసిన గిన్నెలోనే చేసేస్తున్నాను. కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుని దాంట్లో baking soda, baking powder and ఇంకొంచెం టేస్ట్ బాగుండడం కోసం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఈ యాపిల్స్ని పీసెస్గా కట్ చేసుకొని దాన్ని జార్లో వేసేసుకొని మంచి స్మూతీగా చేసేసుకున్న తర్వాత టూ ఎగ్స్ అయితే టూ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఆ టూ ఎగ్స్లో ఈ యాపిల్ స్మూతీ అండ్ then ఒక బనానా తీసుకున్నాను. కొంచెం పండిన బనానా అయితే యూజ్ చేయండి. ఫోర్క్తో ఇలా మ్యాష్ చేసేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ యూజ్ చేసుకోవచ్చు. కొంచెం త్రీ ఫోర్ స్పూన్స్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ ఓట్స్ పౌడర్ని మొత్తం మిక్స్ చేసేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకోండి. అండ్ ఇవన్నీ కలుపుకున్న తర్వాత కప్ కేక్స్లో అయినా వేసేసుకోవచ్చు అండ్ కేక్ బౌల్లో అయినా వేసేసుకొని బేక్ చేసుకోవచ్చు. ఇది మీకు నచ్చితే కనుక ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఒక ట్వంటీ మినిట్స్లో మనకి కేక్స్ అన్నీ రెడీ అయిపోతే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.